కార్టీక పౌర్ణమి సందర్భంగా ప్రకాశం జిల్లా పొదిలి మండలంలోని కాటూరివారి పాలెం గ్రామంలో శ్రీ పోలేరమ్మ తల్లి దేవస్థానం వద్ద మాలధరించిన స్వాముల కోసం నిత్య అన్నదాన కార్యక్రమం ప్రారంభమైంది. ఈ పౌర్ణమి నుంచి ప్రారంభమైన ఈ కార్యక్రమం నలభై రోజులపాటు కొనసాగనుంది. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో భక్తుల దాతల సహకారంతో స్వాముల సేవార్థం ఇలాంటి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం ఇప్పటికే గ్రామంలో ఆచారంగా మారింది. గ్రామ స్వాములు మాట్లాడుతూ, మాలదారులు తమ దీక్షలో సౌకర్యంగా ఉండేందుకు భక్తుల సహకారంతో ఈ సేవ కొనసాగుతుంది అని తెలిపారు.
స్వామి శరణం స్వామి. కాటూరివారిపాలెం గ్రామంలో ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం కార్తీక మాసం సందర్భంగా అయ్యప్ప స్వాములకు, ఆ సకల మారాధన స్వాములందరికీ కూడా మేమందరం కాటూరివారిపాలెం గ్రామం తరపు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది స్వామి. అలాగే ఈ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ రోజు నుంచి అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేశాం. నలభై రోజుల పాటు నిత్యం అన్నదాన కార్యక్రమం మా కాటూరివారిపాలెం గ్రామంలో పోలేరమ్మ చల్లని దీవెనల వల్ల కార్యక్రమం ముందుకు సాగుతుంది. మాకు ఇంతటి ఆదరణ పొందడానికి కారణం మాకు సహకరిస్తున్న స్వాములు స్వామి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వీళ్ళ వీళ్ళ సహకారంతో మేము ఇలాగే ముందుకు పోవాలని ప్రతి సకల మాలాధారణ స్వాములకు ఈ కార్తీక మాసం సందర్భంగా మేము అన్నదానం చేయటం మాకు చాలా సంతోషంగా ఉంది. మా ఊరి జనం కూడా దీనికి చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. ఇది దీనికి ఇంతటి ప్రత్యేకత కారణం రావడం కారణం పోలేరమ్మ తల్లి అనుకోవచ్చు, లేదా మా ఊరి సహకరిస్తున్న ప్రతి జనాలు, బయట నుంచి వచ్చే ప్రతి సకల మాలాధారణ స్వాములు కూడా ఆదరణ అలాగే ఉంది వాళ్ళ ఆదరణ. అలాగే మాకు ముందు ముందు ఇలాంటి ఆదరణ వీళ్ళ ఆశీస్సులు ఎప్పుడు మాకు ఉండాలని, మా గ్రామం వైపు ఇలాంటి కార్యక్రమాలకు మేము ముందుంటామని మా గ్రామం తరపు నుంచి, మా స్వాముల తరపు నుంచి అందరికీ స్వామి శరణమయ్యప్ప.
అదేవిధంగా రామకృష్ణ స్వామి, అయ్యప్ప స్వామి వారిని వారి కుటుంబాన్ని అయ్యప్ప స్వామి పోలేరమ్మ తల్లి ఎల్లవేళ కాపాడాలని కోరుకుంటున్నాం స్వామి.